హాయ్ పిల్లలు, ఈరోజు శ్రీరామాయణంలోని అయోధ్యకాండలో రామపాదుకా పట్టాభిషేకం అనే వృత్తాంతం విందాం. నిన్న జరిగిన కథ. భరతుడు కౌసల్య, సుమిత్ర, కైకేయి, వశిష్ఠాది మునులను, సుమంత్రాది మంత్రులను వెంటపెట్టుకొని గంగానదీ తీరం దాటి చిత్రకూటం చేరుకున్నాడు. శ్రీరాముని నివాస స్థానం తెలుసుకుని అక్కడకు బయలుదేరారు. పర్ణశాల వద్ద అటూ ఇటూ తిరుగుతున్న లక్ష్మణుడు భరతుడు అతని పరివారాన్ని చూసి కోపంతో రాముని దగ్గరకు వచ్చి, అన్నా, భరతుడు సైన్యంతో మనపైకి దండెత్తి వస్తున్నాడు అంటూ ధనుర్బాణాన్ని సంధించబోయాడు. రాముడు నవ్వుతూ, లక్ష్మణ, ఎందుకలా అనుమానిస్తున్నావు? భరతుడు అటువంటి వాడు కాదు. భరతుని ప్రేమ నాకు తెలుసు. నువ్వు శాంతించు అని అన్నాడు. భరతుడు రాముణ్ణి చేరి అతని పాదాలపై పడి దుఃఖించసాగాడు. భరతుణ్ణి రాముడు అక్కున చేర్చుకుని ఓదార్చాడు. దశరథుని మరణవార్త విన్న సీతారామ లక్ష్మణులు ఎంతో దుఃఖించారు. జ్యేష్ఠ కుమారుడిగా శ్రీరాముడు దశరథునికి పితృతర్పణాలు వదిలాడు. కౌసల్య, సుమిత్ర, కైకేయి మాతల దగ్గరకు వచ్చి శ్రీరాముడు నమస్కరించాడు. భరతునితో వచ్చిన పరివారంలోని వారందరినీ పలుకరించాడు. అందరి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నాడు. ఈరోజు కథ రామపాదుకా పట్టాభిషేకం. శ్రీరాముణ్ణి కలుసుకుని తిరిగి అయోధ్య వెళుతూ భరతుడు, అన్నా, మా అమ్మ రాజ్యంపై ప్రేమతో విజ్ఞత మరచి నిన్ను అడవికి పంపింది. నాకు రాజ్యంపై ఎటువంటి కోరిక లేదు. రాజ్యాధికారం పెద్ద కుమారుడికే దక్కుతుంది. ఈ రాజ్యం నీది. నువ్వు అయోధ్యకు వచ్చి రాజ్యాధికారం స్వీకరించు అని అన్నాడు.
అప్పుడు శ్రీరాముడు, సోదరా భరత, తండ్రిగారిచ్చిన వరాలకు భంగం కలుగనీయడం రఘువంశానికి మాయని మచ్చ అవుతుంది. ఆయన కోరిక నెరవేర్చడం ద్వారా వారి ఆత్మకు శాంతిని కలుగజేయడం పుత్రులుగా మనం నిర్వర్తించవలసిన కర్తవ్యం. మనం వంశగౌరవాన్ని పెంచాలే గాని కళంకం తీసుకురాకూడదు. కైకేయి మాతకు నేనిచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఆమె కోరిక ప్రకారం నువ్వు రాజ్యపాలన చెయ్యక తప్పదు. నీ ఆదర్శం అభినందనీయం అని అన్నాడు శ్రీరాముడు. అయిష్టంగానే భరతుడు రామ ఆజ్ఞను శిరసావహిస్తానన్నాడు. కానీ ఒక్క షరతు పెట్టాడు. అన్నా, నీ పాదుకలు ఇస్తే వాటికి పట్టాభిషేకం చేసి నీ తరపున నేను రాజ్యభారం వహిస్తాను. గడువు పూర్తవ్వగానే నీవు అయోధ్యకి తప్పక తిరిగి రావాలి అని అన్నాడు. వశిష్ఠుని ఆదేశంతో రాముడు తన పాదుకలను భరతునికి ఇచ్చాడు. రామపాదుకలను తలపై పెట్టుకొని భరతుడు పరివారంతో తిరిగి అయోధ్య చేరుకున్నాడు. రాముని పాదుకలకు రాజ్యసింహాసనంపై ఉంచి నదీ జలాలతో అభిషేకించి రామపాదుకలకు పట్టాభిషేకం జరిపించాడు భరతుడు. రాముడు చిత్రకూటం నుంచి దండకారణ్యానికి ప్రయాణమయ్యాడు. మార్గ మధ్యలో అత్రి మహాముని ఆశ్రమం చేరి ఆయన భార్య అయిన అనసూయాదేవి దర్శనం చేసుకుని వారి ఆతిథ్యాన్ని స్వీకరించారు. పిల్లలు, ఈ రోజుతో అయోధ్యకాండ పూర్తి అవుతుంది. రేపటి నుంచి మనం అరణ్యకాండ ప్రారంభిద్దాం. ఈరోజు కథ మీకు అర్థమైంది కదా? ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సరేనా మరి? జై శ్రీరామ్.